Welcome to Star nine News.
పెద్దపల్లిలోని RK gardens లో ఆదివారం రోజున బీఆర్ఎస్ పార్టీని వీడి పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరిన పెద్దపల్లి వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ జడల సురేందర్తో బీఆర్ఎస్ నాయకులు నూట యాభై బీఆర్ఎస్ కార్యకర్తలు కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. కాంగ్రెస్ పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించి కాంగ్రెస్ పార్టీ అభ్యున్నతికి విజయాలకు కృషి చేయాలని ఎమ్మెల్యే విజయ రమణారావు కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్స్, జడ్పీటీసీలు, కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు మరియు తదితరులు పాల్గొన్నారు.
దేవనంది సంతోష్ గారు, కొట్టే రవి గారు, అడప సంతోష్ గారు, అన్వర్, రాజు, రద్దు, సోమ శ్రీకాంత్ గారు, మాలశెట్టి తిరుపతి గారు, సంతు హమాలి, శంకర సన్నయ్య, ఎస్కే అరుణ్.
పార్టీల చేంజ్ కావడం, పార్టీలకు రావడం రావడాన్ని వంద శాతం స్వాగతిస్తూ రేపు రాబోయే రోజుల్లో మీరంతా కూడా కాంగ్రెస్ పార్టీ బలోపే బలోపేతం కోసం, కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం నిరంతరం పాటుపడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రాబోయే రోజుల్లో ఏదైతే గతంలో మరి ఇప్పటి నుండో కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నటువంటి సీనియర్లు కానీ, నాతో ఉన్నటువంటి ముఖ్య నాయకులు కానీ అందరూ కలుపుకొని వాళ్ళ వాళ్ళు మీరు అనే తేడా లేకుండా అందరూ కలిసికట్టుగా పనిచేయాలని చెప్పి మా కుంభం సంతోషం, మా సోదరుడు మాజీ మండల పార్టీ అధ్యక్షుడు సతీష్ గారిని మనందరినీ కూడా ప్రత్యేకంగా కోరుతా ఉన్నాం. మీరందరూ కూడా జరగాలని చెప్పి జరిపాలని చెప్పి తెలియజేసుకుంటూ ఏ లేదు ఇంకా ముందు కానీ.